AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సైబర్ నేరగాళ్ల వలలో టాలీవుడ్ నటుడు 45 లక్షల రూపాయలు పోగొట్టుకున్న వైనం. అకౌంట్కు డబ్బులు పంపించి ఖాతాలు లూటీ చేస్తున్న సైబర్ నేరగాళ్లు. combodia కేంద్రంగా సైబర్ నేరగాళ్లు గుట్టు రట్టు చేసిన తెలంగాణ పోలీసులు. నిరుద్యోగ యువతే target గా విదేశాల నుండి బడా మాఫియా. బోర్డు తిప్పేసిన మరో కంపెనీ. madhapur లో 700 కోట్ల రూపాయల భారీ మోసం. బ్యాంకు ఖాతాలో కోటి రూపాయల నగదు. నలుగురు యువకులను అరెస్టు చేసిన ఈడీ. బీహార్లో ట్రైనింగ్ లోన్స్ పేరిట దోపిడీ. టాలీవుడ్ నటుడు బిష్ణు అధికారిని యూట్యూబ్లో ఇచ్చిన టాస్కులు పూర్తి చేస్తే డబ్బులు వస్తాయంటూ నమ్మబలికిన సైబర్ నేరగాళ్లు 45 లక్షల రూపాయలు కొల్లగొట్టారు. టాస్కులు చేయాలంటే తొలుత కొంత డబ్బులు చెల్లించాలి అని కేటుగాళ్ల మాటలకు పలుమార్లు డబ్బులు పంపించి మోసపోయానని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గూగుల్ పే, ఫోన్పే, యూపీఐ యాప్లలో డబ్బులను పంపుతూ వాటిని తిరిగి చెల్లించాలంటూ టెక్స్ట్ రూపంలో ఓ హ్యాకింగ్ లింకును పెడుతూ దానిని క్లిక్ చేయడం ద్వారా బ్యాంకు ఖాతా మొత్తం హ్యాక్ అవుతుంది. మన అకౌంట్లలో ఉన్న మొత్తం డబ్బులను సైబర్ నేరగాళ్లు దోచుకుంటున్నారు. గుర్తు తెలియని వ్యక్తులకు యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయవద్దని పోలీసులు సూచిస్తున్నారు. ముంబైకి చెందిన ప్రియాంక శివకుమార్ అనే మహిళను చైనాకు చెందిన ఓ సైబర్ క్రైమ్ కంపెనీ ఏజెంట్గా రిక్రూట్ చేసుకుంది. ఆ మహిళ మంచి ఉద్యోగం, ఆకర్షణీయమైన వేతనం అంటూ ప్రకటనలు రిలీజ్ చేస్తూ అలా ఒక్కో బాధితుడి నుంచి 30,000 రూపాయలు వసూలు చేస్తూ ఇక్కడి యువతను combodia కు పంపి సొమ్ము చేసుకునేది. ఒక్కో నియామకానికి ప్రియాంకకు $500 చెల్లిస్తున్న నేరగాళ్లు. విదేశాలకు వెళ్లిన యువతను సైబర్ క్రిమినల్స్ గా మారుస్తున్న కేటుగాళ్లు. విదేశాల్లో ఉద్యోగం అంటూ చేసే ప్రకటనలను నమ్మకూడదని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
హైదరాబాద్కు చెందిన సలీముద్దీన్ అనే వ్యక్తి తనకు ఉద్యోగం చూపించాల్సిందిగా తన స్నేహితుడిని కోరగా, ఆ స్నేహితుడు సల్మాన్ అనే వ్యక్తిని పరిచయం చేశాడు. తనకు కొద్ది డబ్బు చెల్లిస్తే పాస్పోర్ట్తో పాటు విదేశాల్లో ఉద్యోగం చూసి పెడతానని సలీముద్దీన్ని నమ్మించి లావోస్ దేశానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేయగా, అక్కడికి వెళ్లిన సలీముద్దీన్ భారత్లో జరుగుతున్న సైబర్ నేరాలకు ఇక్కడికి లింకు ఉన్నట్లు సలీం గుర్తించాడు. సైబర్ నేరాలు చేస్తే వచ్చిన నగదుతో వారికి జీతాలు ఇస్తామని మభ్యపెడుతూ హింసకు గురి చేస్తున్న నేరగాళ్ల బారి నుండి తప్పించుకొని భారత్కు చేరి తాను ఫేస్ చేసిన ఇబ్బందులను సైబర్ పోలీసులకు సలీముద్దీన్ వివరించాడు. తమ కంపెనీలో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి దాదాపు 30,000 మంది నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి బోర్డు తిప్పేసింది హైదరాబాద్లోని madhapur లో ఉన్న డీకేజెడ్ సొల్యూషన్ అనే సంస్థ. బాధితులు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తిరువల్లూరు జిల్లా పల్లిపట్టు సమీపం కుమారాజిపేటకి చెందిన తమిళరసన్, అరవిందన్, ప్రకాష్ ఉద్యోగం కోసం చెన్నైలోని అజ్మల్ అనే వ్యక్తిని కలిసినట్లు, అతని ద్వారా కొత్తగా బ్యాంక్ ఖాతాలు ప్రారంభించి కోటి రూపాయల చొప్పున 3 కోట్లు జమ చేసినట్లు తెలిసింది. అజ్మల్పై ఇదివరకే 8 కోట్ల హవాలా నగదు మోసం కేసు ఆంధ్రప్రదేశ్ చీరాల పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడింది. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం పామిరెడ్డిపల్లి ముందరి తండాకి చెందిన కిషన్ తన తమ్ముడి ద్వారా బీహార్లోని పాట్నాకు వెళ్లి సైబర్ నేరాలు ఎలా చేయాలో శిక్షణ పొంది 2 ఏళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలను నమ్మించి ఇండియా బుల్స్, ధని, ముద్ర లోన్స్ పేరిట 4 ఏండ్లుగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నాడు. బాధితుడి ఫిర్యాదుతో పెద్దమందడి మండలానికి చెందిన 8 మంది ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. AK Cyber News 24/7 cyber crime news channel.